చూస్తారుగా ఈ mega power star, global star Konidela కొదమసింహం రామ్ చరణ్ ఆడిచ్చే ఆట. గేమ్ చేంజర్ సినిమా నుంచి ఒక అదిరిపోయే ఇన్ఫో అయితే వచ్చింది. అదేంటయ్యా అంటే గేమ్ చేంజర్ సినిమా ఫస్ట్ హాఫ్ అయితే చించి అవతల పడేశాడంట. ఇంకా ఇంటర్వెల్ బ్లాక్ అయితే శంకర్ గారు అయితే నా భూతో నా భవిష్యత్ అనే రేంజ్ లో ఒక అదిరిపోయే ట్విస్ట్ తో అన్ప్రిడిక్టబుల్ స్క్రీన్ ప్లే తో ఇంటర్వెల్ అయితే డిజైన్ చేశాడంట. అసలు థియేటర్లు అయితే మారు మోగిపోతాయంట. మీరు ఇక్కడ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, డైరెక్టర్ శంకర్ గారు out and out mass commercial cinema తీసైతే చాలా రోజులైతే అయింది. అందులోనూ ఆయనకి ఈసారి అయితే ఒక బిగ్గెస్ట్ మాస్ కమర్షియల్ హీరో అయితే దొరికాడు మన రామ్ చరణ్ గారి రూపంలో. అసలు ఈసారి డైరెక్టర్ శంకర్ గారి విశ్వరూపాన్ని అయితే మనమైతే చూడబోతున్నాం. అలాగే మన mega power star, global star Ram Charan గారి బాక్స్ ఆఫీస్ ఊచకోతను కూడా మనమైతే చూడబోతున్నాం. సినిమా రిలీజ్ అవడానికి రోజులు తగ్గే కొద్దీ సినిమా మీద అంచనాలు అయితే భారీ లెవెల్లో పెరిగిపోతున్నాయి. దానికి తగ్గట్టుగానే బుక్ my షోలో 2,50,000 ఇంట్రెస్ట్లు అయితే సినిమా అయితే క్రాస్ చేసేసింది. ఇంకా యూకే బాక్స్ ఆఫీస్ లో గేమ్ చేంజర్ సినిమాకి అయితే మామూలుగా లేదు డిమాండ్ అయితే. ఊచకోత ఊచకోత కోస్తున్నారు అక్కడ. లిటరల్లీ చెప్పాలంటే టికెట్లు అలా పెట్టగానే అలా సోల్డ్ అయిపోతున్నాయి అనమాట. ఇదే ఊపులో నవంబర్ 14 నుండి, డేట్ అయితే గుర్తుపెట్టుకోండి, నవంబర్ 14 నుండి యుఎస్ లో గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన బుకింగ్స్ అయితే ఓపెన్ అవబోతున్నాయి. అంటే గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ trend అనేది ఇదే లెవెల్లో కంటిన్యూ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. నిజంగా ఇదే ట్రెండ్ కనుక కంటిన్యూ అయితే సినిమాకి బొంబాట్ అంటే అదిరిపోయే ఓపెనింగ్స్ అయితే రాబోతున్నాయి. ఇంక పక్కన పెడితే నిన్న రాత్రి వీళ్ళైతే ఒక స్మాల్ సర్ప్రైజ్ అయితే వస్తుందని అయితే చెప్పారు. ఆ సర్ప్రైజ్ దేని గురించి అనేది అయితే ఇప్పటి వరకు అయితే చెప్పలేదు. అది బుకింగ్స్ గురించా, లేకపోతే నెక్స్ట్ రిలీజ్ అవబోయే దోప్ సాంగ్ గురించా, అసలు దేని గురించి అనే క్లారిటీ అయితే ఎవరికీ లేదు. కానీ ఈ రోజు సాయంత్రం లోపు అప్డేట్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. అది రాగానే నేనైతే మీకైతే చెప్తాను. ఇంకా ఫ్యాన్స్ కి చెప్పేది ఏంటయ్యా అంటే రాబోయే రోజుల్లో గేమ్ చేంజర్ సినిమా మీద విపరీతమైన నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాయి కొంతమంది అయితే. ఫ్యాన్స్ అందరూ చాలా యాక్టివ్ గా ఉండి వాళ్ళ ట్రాప్ లో పడకుండా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. సినిమా నుంచి ఏ కంటెంట్ రిలీజ్ అయినా దాన్ని ఎంకరేజ్ చేసే విధంగానే ఫ్యాన్స్ అయితే నడుచుకుంటూ ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.